ప్రదేశం సంతగుడిపాడు. నామాల మీనా భర్త ప్రసన్నారెడ్డి, కులం రెడ్డి అనువాని ఇంటి వద్ద పోయిన బంగారపు వస్తువులు: బంగారు ఉంగరాలు 4, నెక్లెస్ 16 గ్రాములు, గోల్డ్ బ్రాస్లెట్ 16 గ్రాములు, గోల్డ్ చైను 16 గ్రాములు, జత చెవిపోగులు 8 గ్రాములు, టోటల్ వర్త్ 2 లక్షలు. పట్టుకున్న బంగారపు వస్తువులు మరియు క్యాషు 11,97,000 రూపాయలు మరియు బైక్ హోండా షైన్ AP 40 FU 1983 1,08,000 విలువ. టోటల్ విలువ 13,05,000. ముద్దాయిలు గాలం రాజీవ్, తండ్రి కొండలు, వయసు 33 సంవత్సరాలు, కులం యాదవ, సంతగుడిపాడు గ్రామము, రొంపిచెర్ల మండలం. విషయం ఇన్ బిట్వీన్ 23/4/2025 నుండి 1/5/2025 8 గంటలు రొంపిచెర్ల మండలానికి చెందిన నామాల మీనా భర్త ప్రసన్నరెడ్డి, కులం రెడ్డి అనువాని ఇంటిలో ఎవరూ లేని సమయంలో ముద్దాయి అయిన గాలం రాజేష్, తండ్రి ఏడుకొండలు అను అతను వారి ఇంట్లోకి ప్రవేశించి పై బంగారు ఆభరణాలు దొంగిలించినారని రాబడిన సమాచారం మేరకు రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి కేసు దర్యాప్తు చేసి రొంపిచెర్ల ఎస్ఐ గారు అయిన సిహెచ్ మణికృష్ణ గారికి రాబడిన సమాచారం మేరకు వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి దొంగ సొత్తును రికవరీ చేసి ముద్దాయిని నరసరావుపేట కోర్టుకు హాజరుపెట్టడం జరిగింది.